రాఘవా రామచంద్ర
ఇక మొండికే తెగబడతాడు.
రాజు కురసేన రాజు ఆరు నెలల కాలం బట్టి వదినకు అన్నము పెట్టబాయే, నీళ్లు వయ్యబాయే దేవుడా. నేను పిడాత కనుకనేమి ఏకేకిన మా వదిన దగ్గర నేనెట్లా పోవాలి? మరి అటువంటి అనగానేమి మంత్రసాన్ని మరి దాసి పూలవతిని పిలిచాడు. పూలవతి వెళ్ళిపోయి కనుకనే మేము ఆ వదిన ఎట్లున్నదో చూసి రాము పోయి.
అయ్యా అని అన్న ఓలే ఆ దాసి పూలవతి ఎట్లా పోతున్నది? వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే
ఎదురు ఆ ఎదురు
నీళ్ళు ఇద్దామంటే సిద్ధిరాపు సమ్ము, పీట వేద్దామంటే పలిగిన పీట, మంచం వేద్దామంటే తెగిన నులక, కౌలించుకుందామంటే కడుపుల బలాగో ఓ రాములు. రాక రాక నువ్వు వచ్చినవైతే ఇగో ఈమెనే వదినే, మా వదినే.
కోడి కోడి కోయి
రాక రాక నువ్వు వచ్చినవంటే కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోడి, వడ్లు దంచడానికి ఇతనపు వడ్లు నష్టం పెట్టు.
కోడి కోత పొదిగేసిన.
రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నష్టం పెడదామంటే నా దగ్గర లేదు అని చెప్పాను. కానీ ధనాదాన్ని వెళ్ళి వస్తా ఉన్నదమ్మా.
ఇగో ఇటు
రాను రాను కొండగొల్ల జైలు కాన బయటకు వచ్చింది. కొండగొల్ల జైలు జైలు కాన బయటకు వచ్చి ఏనాడైనా కానీ చిక్కియ తాళాలు ఉక్కియ తాళాలు తీసి ఏనాడైనా కానీ ఆ పాఠకులు తీసిండు. తీసి అమ్మా తల్లి
అమ్మా ఓ తల్లి కమలరాణి దేవి, నీకు సద్దన్నం పట్టుకొచ్చిందమ్మా.
కమలరాణి,
ఈ అన్నం తినమని చేతికిత్తంటే బిడ్డ, మరి ఏనాడు గనకనేమి నా బిడ్డ తారదేవి, నా కొడుకు కనకసేనరాజు, ఊరు లోపల ఉన్న ప్రజవారంతా మంచిగా ఉన్నారా బిడ్డ? ఓ బిడ్డ పూలవతియే, నాకు మంచి చెడ్డ వార్త చెప్పవే బిడ్డ.
అవ్వా ఊరు లోపల ప్రజవారు అందరు మంచిగానే ఉన్నారు కానీ నీ కొడుకు కనకసేనుని నీ బిడ్డ తారాదేవి వాళ్ళు లేరమ్మా. నిన్ను ఈ నీ మరిది పాపకారి వాడు దోసకారి వాడు నిన్నేమో జైల్లో వేపించి వాళ్ళనేమో కటికొల్ల చేతిలో పెట్టించి కరకర గొంతులు కోసి ప్రాణాలు తీపిచ్చిండు ఆ తల్లి
నీ మరిది పాపకారి వాడు కటికొల్ల చేతులు పెట్టి ఆ బతుకు పాడుగాను బతుకు మీద మన్ను పోయ్య, బతుకు మీద దుమ్ము పోయ్యా. అవ్వయ్యకు నోసుకున్నదాన్ని కాదు, భర్తకు నోసుకున్నదాన్ని కాదు, పిల్లలకు నోసుకున్నదాన్ని కాపోతి.
ఇక నేను ఉండేందుకు లేకెందుకని కొంగుతోటి ఉరిగొంటందే నావ్వా.
గప్పుడుగా దాసి పూలవతి కలవచ్చిన తల్లి, ఎందుకొరకు చచ్చిపోతాను అవ్వా, ఎందుకొరకు ఉరేసుకుంటాను, వద్దు అల్లల్లల్లా అద్దమ్మా, చచ్చి సాధించేదేమున్నది, బతికి సాధించాలి.
మరి ఏనాడు కనుకనేమి
చచ్చిపోతే నీకు లేని నింద మీద పడ్డట్టే.
అవను బతికి ఉండని కొడుకు అక్కడ బొక్కలు
పొలగాళ్ళకి ఏడ పని లేదు.
అంటే వాళ్ళు కనిపెట్టిర్రవ్వా, కనిపెట్టిన దాన్ని చెప్తారన్నట్టు అట్లా.
అన్నా.
అయితే మరి ఏనాడమ్మా నీ ప్రాణం పోతే నీ కొడుకు తిరిగి వస్తాడా, నీ బిడ్డ తిరిగి వస్తుందా? మరి అధ్వానపడి లోపల కానరాని గట్లు కౌసల్య కొండలు, ఆ కొండల్ల గనకనేమి నీ కొడుకు బొక్కలు నీ బిడ్డ బొక్కలు ఉండొచ్చు. అందాక పోయి గా బొక్కలు నన్ను కళ్ళ చూసుకోపో అవ్వా అన్నప్పుడు ఆ తల్లి గనకనేమి కమలరాణి దేవి మరి తన కట్టుకున్న ఆ వస్త్రములు గనకనేమి ఆ దాసి పూలవతికి అప్పచెప్పింది. తన మీద ఉన్న సొమ్ములను తీసి దాసి పూలవతికిచ్చి ఆ పూలవతి మీద ఉన్న వస్త్రములన్నీ ఆ తల్లి కట్టుకొని మరి ఏనాడు గనకనేమి అధ్వాన పడి లోపల పోయినా కొడుకు బొక్కలు నా బిడ్డ బొక్కలు చూసుకుంటానా అని అడకాలు లేపినాదా ఎడమత్త ఉన్నదేమో, అడకాలు లేపినాదా ఏ అధ్వాన పడి విలవాన ఆ తల్లి వత్తదేమో, అధ్వాన పడి విలవాన అధ్వాన పడి లోపల రాను రాను కానరాని గట్టు కౌసల్య కొండల కచ్చ వరకు కొడుకు బొక్కలు కనబడతలేవు, బిడ్డ బొక్కలు కనబడతలేవు. అంటే నా ఇద్దరి పిల్లల ప్రాణాలు పోలేదనుకున్నది. అప్పుడు ఆ కన్న తల్లి అధ్వాన పడి లోపల కలగల కలగల కన్నీరు తీసుకుంటా, కొడుకా నువ్వు ఏ చోట ఉన్నావు కొడుకా, బిడ్డ నువ్వు ఏ చోట ఉన్నావా అని.
ఆమె సంగతి ఏమో అట్లా ఉండంగా కురసేన మహారాజు అనుకున్నాడు. మరి అటువంటి కనుక నేను పేన దాసి పూలవతి అటే పోయింది, అది ఇంకా అత్తలేదు, నేనే వెళ్ళిపోతా, మా వదినే ఏ పరిస్థితులు ఉన్నదో నేనే చూస్తాను అనుకున్నాడమ్మా. రాజు కురసేన మహారాజు అయ్యా తాను బయలు వెళ్ళినా నా రామావో నా దేవావో ఏడికత్త ఉన్నాడు నా రామావో నా దేవావో. ధనాధన కనుక కొండదోమల చేలు కాని కాడికి వచ్చే వరకు మరి వదిన కట్టుకున్న సీర దాసి పూలవతి కట్టుకున్నది కొంగు ముసుగు పెట్టుకొని కూర్చున్నదమ్మా. వదినే అనుకున్నాడు రా అయ్యో. చూడు ఎట్లున్నా వదిన ఎట్లయిపోయింది.
టెర్రైజ్ మొత్తం.
ఆ కొంచెం బంద్ అయింది.
అది నాకు ఆరు నెలల బట్టి అలకలేదా, పెయికి లేదా, బువ్వ లేదా, మంచి లేవా, ఎట్లుంటుంది?
మనిషి గిట్ల రావన్నాడు కదా, అప్పుడు మంచిగా అన్నమో బుక్క నెయ్యో బుక్క తిని కండలు ఇట్లా ఇట్లా పెంచి మా వదిన ఇప్పుడు కూడా అట్లా ఈరిపోయినట్టు అయింది అట్టుగానే.
కాలు గుంజుతాయి
వాళ్ళే అంటారు వీళ్ళే.
అదినే
ఏ
ఓ వదినే, ఏమన్నా ఇటు అటు మూతి పెడతాను మా వదినే. ఓ వదినే, వదినే
కొంచెం కోరుకోరా.
గీంత మాత్కారానికి లొల్లి చేసింది అంత గాయగా చేసి.
ఏమన్నా కథేనా?
వదినే
ఏ వద్దయ్యా,
ఆయన రెండు ముచ్చట్లు మంచిగా రాదు.
ఒక్కసారిగా ముఖం మీద కొంగు రాదు వదినే.
ఓ నేను నీ
నీ నీ ముఖం చూడక ఆరు నెలలు అవుతుంది.
వద్దు మరిది, నేను నీకు వదిలినవుతానయ్యా.
నువ్వు వదిన అవుతావు, నేను మరిన అవుతావు. నాకేం
వద్దయ్యా,
వదిన కనాలిగా.
వదినే ఒక్కసారి ఒక్కసారి కొంగులు ఆవాట చూస్తా నీ ముఖం
వద్దయ్యా, నేను వదనైతాం.
ఎట్లుంది ఎట్లున్నదా అని ఎట్లా అయిపోతుంది వదినే. ఎందుకు మంచిగా మంచి సీరియల్ సీరియల్ తెత్తు నాకు.
వద్దయ్యా, వద్దయ్యా.
వదినే చూడు,
రావు రావు రాజా రాజా రావయ్యా రాజా
ఓ లంజముండ నువ్వు ఆనే, ఓ లంజముండ దూరం జరుగు.
రావయ్యా రాజా రాజా, ఈడు కలిసినది రాజా, ఈడు కలిసినది రాజా, జోడు కలిసినది రాజా.
అరే అందుకే కదా నేను నువ్వెందుకు కట్టుకున్నావు గీసిరే ఏంటి ఎప్పుడు? ఏయ్ దూరం లంజ.
నీ కాలు మొక్కు తొక్క ముద్దు.
ఎవరు నిన్ను నిన్ను మన చేయ గాయది వారిలో ఎక్కడ బూలొచ్చి ముఖం ఉన్నట్టున్నా తిరగడం ముద్దు అన్నట్టు. ఏయ్ దూరం ఉండు, దూరం ఉండు, దూరం.
నాకేం తక్కువ చెప్పు.
నీకేం దాక్కున్నా?
నేను లేడీస్, ఏమన్నా ఎక్కువ ఉంటేనో తీసేయి, ఏమన్నా తక్కువ ఉంటేనో కలుపు.
ఏంటి అది కలిపేది? ఏంటి లెక్క?
ఐటమ్స్
లంచం ఉంటా మా వదిన చీర కట్టుకొని నేను మా వదిన కావచ్చు, నేను మంచిగా సాధ్యం ముట్టుకుంటాను. తప్పుడు చేస్తలేవు లంచం అని.
మూడు పట్టుకుంటే ఒక్క ముద్దు,
మూడు అంటే
రెండు రెండు కాళ్ళు ఒక్క కాళ్ళు మూడు కాదని.
మూడు లంచం ఎటు పోయింది మా వదినేదే
ఇగో మీ వదినట ఎవరో చెప్పిరట, కొడుకు ప్రాణం తీపిచ్చిండు బిడ్డ ప్రాణం తీపిచ్చిండు అన్నట్టుతోనే కథ నేను గిట్లా తలుపులు తీసుడే కర్మ ఒకటే ఉరుకుడు ఉరికింది.
ఎవరు వచ్చిర్రా? ఇప్పుడు ఆరు నెలల వాటి తా తాళం వేసి తలసే నాగర పెట్టుకుంటే ఇటు ఎవరు ఎవరు వచ్చిర్రా? నువ్వే వచ్చినావు, నువ్వే అయితే కానీ సీరే ఎట్లా వచ్చింది నీకు? ఈ సీరే
సీదనా పోతాంటే ఇడుచుకుంటే వాడేసిపోతాను, నేను చుట్టుకున్నా గంట
పోతాను ఇటు కూడా వారేసింది.
కానీ ఎంతసేపు మా వదిన పోయి
పది నిమిషాలు అవుతుంది గంటే.
మా వదిన కనుక నేను ఎంత దూరం మేనా ఊరైతే దాటది. ఇక ఏ దూరం ఏంది మా వదినే? ఊరుకు నాలుగు దిక్కులున్నాయి, ఏ దిక్కునని పోవాలి నేను? ఇట్లా కాదు, ఊరు పక్కకు మాత్రం అనగా ఎత్తైన కొండున్నది. ఆ కొండ ఎక్కి చూసినట్టు మా వదిన ఏనంగా పోతుందని నాకు ఏర్పడుతుంది అని ఉరికచ్చి కనుకనేమి కురసేన మహారాజు ఎత్తైన కొండ ఎక్కి చూస్తున్నాడు.
అప్పుడు ఆ కొండ కిందికి వెళ్ళి ఆ కన్న తల్లి సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యచంద్ర రాజులన్నదమ్ములే సూర్యనారాయణ ఆదిలో నారాయణ ఆదిలో నారాయణ ఆది విష్ణు బ్రహ్మ అన్నదమ్ములే ఆదిలో నారాయణ ఆదిలో నారాయణ ఆదిలో నారాయణ ఆది విష్ణు బ్రహ్మ జూదం ఆడంగా ఆదిలో నారాయణ
అరే మంత్రివర్య, ఏదిరా ఈ మాట ఎక్కడి నుంచి వస్తుందిరా?
అయ్యా భారత్,
మా వదిన కనిపిస్తలేదు, మాట వస్తుంది ఎక్కడో.
ఏ మాట కదా కాకి కావచ్చు,
కాక కాకి కాదురా, కర్రెపిట్ట కూడా కాదు, కాదురా అది కూడా కాదు.
హరిపిట్ట కావచ్చు, తొండల దోశ కావచ్చు, మనవత్తు కావచ్చు.
ఎవరి నోట్లో పోతావురా?
కథలు చెప్పించుకొని పట్నాలు ఎంచుకొని కట్నాలు పెట్టిన వాళ్ళు అంటే పోద్దాం.
తప్పు బిడ్డ, వాళ్ళందరూ ఉంటేనే మన బుక్కడి పోదురుతుంది. అట్లా పోయొద్దు. కానీ మళ్ళాసారి వింటాం ఆగు.
మళ్ళా సరేనవయ్యా.
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యుడు చంద్రుడు అన్నదమ్ములే సూర్యనారాయణ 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 సూర్యుడు చంద్రుడు జూదమాడంగా సూర్యనారాయణ
కొండ మీదనేమో కురసేన మహారాజు ఉన్నాడు. పాట పాడుకుంటా భగవంతా అని ఏడ్చుకుంటా తల్లి కిందికెళ్ళి పోతా అంటే కొండ సాటు నుంచి బయటికి వచ్చే వరకు కులసేన మహారాజు వదిలిన కళ్ళ చూసినమ్మా. అగగో మా వదిన పోతాంది, ఆ చెట్లల్లో పడిపోతుంది అన్న చూడు. జర జర కొండ కూడా జారా పట్టే రామరా, కొండ కూడా జారా పట్టే రామ రామ.
కొండ కూడా
ఆగవమ్మ వదినే నీవు కమలదేవి.
మరిని కల్లా చూసి నాదే రామరామ, ఏమని మాట్లాడంటారమ్మా రామరామ. ఒకవేళ నా మరిదికి నేను కలిసినట్టు అయ్యేది ఉంటే పార్టీ పాపం వేయమంటాడు అనుకున్నది ఆ కన్న తల్లి కమలరాణిదేవి. మరిది ఉరికత్తంటే చేలో అంతకు అడుగు ఎక్కువ రామరామ. అడవి లోపల ఉరుకు
వదిన కూడా ఉరుకుతుంటే రామ రామ. అయ్యో రాజుకు రాజేన్ రాజు ఎంట పడతా ఉన్నాడో, రాజుకు రాజేన్ రాజు. ఎకరాని కొండలైనా ఎక్కిపోతా ఉన్నారు, ఎకరాని కొండలైనా ఎంత ఉరికినా గాని వదిన దొరుకుతలేదు. ఆ తల్లి కనుకనే ఉరకంగా ఉరకంగా తల్లికి అడ్డం ఏమచ్చే అడవి లోపల కనుకనేమి తలమునుగ గంగా ఆ ఒడ్డు ఈ ఒడ్డు పట్టుకొని సన్న నురుగు పెట్టుకొని నీళ్లు పోదన్నాయి. అయ్యా అమ్మవారు కమలదేవిరా రామరామో.
గోవింద గోవింద అన్నదా రామో రామ రామ. చేలో గంగలవాడ దునుకుతున్నదా రామో రామ.
గంగా లోపల దొరికింది కమలదేవి. గంగ లోపల దొరికే దుర్గా కురసేన మహారాజు గంగా ఒడ్డుకు రానే వచ్చేనా, గంగా ఒడ్డుకు రానే వచ్చేనా. గంగ లోపల ఒడ్డు గంగ ఒడ్డు గురికొచ్చే వరకు వదిన కనుక నేను నీళ్ళ కనిపించలేదు నాయన. అరే మంత్రి ఎంత పని అయిపోయారా మంత్రి. అబ్బా నా వదిన గంగల పడ్డదిరా.
పడ్డదయ్యా.
అరే నేను కూడా దొరుకుతుంది గంగల.
అయ్యా అద్దయ్యా, సజ్జలతో చచ్చిపోతారు. అద్దు
లేదు లేదు లేదు, నా వదినమైనాక నేను బతకయ్యా.
వద్దయ్యా, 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 పడిపో పడిపో ముడ కొడుకు పడిపో అమ్మా నువ్వయ్యా పడిపో.
ఓ పోతా, పడతారా అల్ల పడతారా? ఏ పడతా. ఏంద్రో పడమని నువ్వు చెప్తావు.
అయ్యో అద్దు అద్దు అంటే ఎక్కువ పడుతున్నావు, ఆగుతున్నావు, పడతా పడతా అంటున్నావు, పడిపో పీడే పోతుంది.
గిన్ని నీళ్ళలో మా వదిన కొట్టుకపోవచ్చురా, పానం పోవచ్చురా, ఎంత పని అయిపోయారా. మా వదిన చచ్చిపోయింది, నా బతకదాన్ని అంటే నువ్వేమనాలి? ఉండన్నయ్యా, నీ అసోటి రాజు ఉండాలి, నీ అసోటి రాజు ఉండాలి, నీ అసోటి రాజు ఉన్నట్టు అయ్యేది ఉంటే మూడిళ్ళకు ఆరింళ్ళు అయితే ఆరింళ్ళకు పన్నెండింళ్ళు అయితే అని చెప్పి నువ్వు అనాలి.
ఆరింళ్ళకు మూడిళ్ళు అయితే మూడిళ్ళకు ఒక ఇల్లు లేకుండా పోతుంది అనాలే.
అరే
పాపకార్యం ఉండకూడదా?
మరి నా వదిన కనుకనేవి కమలదేవి ప్రాణం వెళ్ళిపోయిందిరా. అన్న చచ్చిపోయినప్పుడు దానం వేయలేదు, చుట్టూ పట్టలేదు. అన్న పిల్లలు చచ్చిపోయినప్పుడు దానం చేయలేదు, నేను చుట్టూ పట్టలేదు మంత్రి. నా ప్రేమ కల్లా నా వదిన వదిన పేరు విన్నాను, నేను దానం వేయాలరా మంత్రి.
అయ్యా
గంగలా దిగి కనుకనేమి దానం చేద్దామంటే నాకు ఈత రాదురా మంత్రి. ఓ మంత్రి వర్యా,
నీకు ఇది నాకు నన్నేం చేయమంటున్నావయ్యా? నేనేం చేయాలి మరి?
ఎట్లా తానం చేయదురా?
తాను చేయనంటే ఈ గంగొడ్డుకు అంగు పొద్దాక దున్నపోతులు నాగబట్టి మడిగట్టు దున్ని సాయంత్రం దున్నపోతుల నీళ్ళు ఎట్లా తల్తారో నేను ఎట్లా తల్తా గంగొడ్డుకు అంగు.
సల్లు నువ్వు నిల్లరేవు పోయి సల్లురా, నేను వదిన పేరు దానం చేయాలి.
అయ్యోనే దేవుడా, మంత్రివాడు చూడు రాజు వేదికైనా రాని వచ్చినాడా, నీళ్ళు చల్లావంటే నీళ్ళు చల్లావంటే అవనికి తానమా చెప్పా నీళ్ళు చల్లుతంటే అట్లా అట్లు కింద పడుతుంది మన్నంతా.
సల్లు ఎందుకు దానం చేస్తా నేను రోజు, నాకు అవేం అవసరం.
నీళ్ళు చల్లావంటే మంత్రివాడు చూడు.
చలి చలికాలం దినం వారి ఉన్న మన్నంతా ఒంటి ఉన్న మురికంతా పోతాంది, ఎంత చలి పెడుతూ నాకు. స్నానం చేసిండు కురసేన మహారాజు. మంత్రి అట్టిగా చేదునోడు ఎట్లుండాలిరా? అవరో సీసాలు ఆవు
గడ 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 రాజయ్య రాజుగా, అరే రాజుగా
తాగము దిగుతానా నీకు?
తాగినరా తాగినరా రాజుగా?
వానికి రాకమొక్కరి వస్తుందయ్యో.
అరే సరే తాగుతూ తాగుతూ కానీ ఇంకో సీసదే.
అయితే.